నమస్తే, welcome to SV news. మొక్కలు నాటిన లయన్స్ క్లబ్. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ నల్ల మాద నారాయణరెడ్డి అన్నారు. దేవరకొండ పట్టణంలోని లయన్స్ భవనంలో గురువారం లయన్స్ సభ్యులతో కలిసి మొక్కలు నాటారు. సందర్భంగా మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వేలాదిగా మొక్కలను ఈ వర్షాకాలంలో నాటడానికి ప్రణాళికను సిద్ధం చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లకుమారపు మల్లయ్య, జెడ్సీ వనం శ్రీనివాసులు, పాస్ట్ ప్రెసిడెంట్ వస్కుల సత్యనారాయణ, డీసీ చీదెల్ల వెంకటేశ్వర్లు, శివకృష్ణ, చిలుకూరి కాశీనాథ్, ఆప్థమాలజిస్ట్ హరి తదితరులు పాల్గొన్నారు.
టైం చెప్పు, టైమే చెప్పు.
తాగల ముఖ్యం కాదు. తాగబడమంటే ఇక్కడ
టైం గురించి.
టైం గురించి మేము టైం అంటే ప్రాణం. చూడండి, ఎవరు రాలేదు. నేను 5.
నాన్న అటు చూడే, అటు చూడరా. మళ్ళీ ఇక్కడ అందరూ కాల్ చేసిరా, ఎవరు రాలేదా?
పెట్టే.